అధికారులు నేతలు కలిస్తేనే ప్రభుత్వ యంత్రాంగం అవుతుంది. అందులోనూ ముఖ్యంగా అఖిల భారత సర్వీసుకు చెందినటువంటి ఐఏఎస్, ఐపీఎస్ లాంటి అధికారులు చాలా కీలకమైనటువంటి భూమిక పోషిస్తారు ప్రభుత్వాన్ని నడపడంలో. అయితే రాజకీయ కార్యనిర్వాహక వర్గాలు అంటే ప్రభుత్వంలో వచ్చే వచ్చేటటువంటి మంత్రులు, ముఖ్యమంత్రులు వీళ్ళంతా కూడా అధికారుల మీద తమ పెత్తనం చాటుకోవాలని కావచ్చు, లేదంటే తమ చెప్పు చేతల్లోనే ఉండాలనేటటువంటి సంకేతాలు అందించే ఉద్దేశంతో కావచ్చు, అధికారంలోకి వచ్చిన వెంటనే బదిలీలు చేయడం అనేది సర్వసాధారణమైనటువంటి తంతుగా మారుతూ ఉంటుంది. దీని ద్వారా వాళ్ళు నిజానికి సమర్థులైనటువంటి అధికారులకి సమర్థమైనటువంటి స్థానాలు ఇవ్వడము, వారి యొక్క అనుభవాన్ని వినియోగించుకోవడము అనే అంశం కంటే కూడా రాజకీయపరమైనటువంటి పెత్తందారీ పోకడని లేదా రాజకీయపరమైనటువంటి ఆధిపత్యాన్ని, ఆధిక్యాన్ని చాటి చెప్పుకోవడమే ప్రధాన ఉద్దేశంగా ట్రాన్స్ఫర్లు చేస్తున్నటువంటి అంశం ఇటీవల కాలంలో చర్చకు దారితీస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లోని గడిచిన ఏడు నెలల క్రితం అధికారంలోకి వచ్చినటువంటి తెలంగాణ ప్రభుత్వంలో కానీ, తాజాగా అధికారంలోకి వచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కానీ ఇటీవల జరిగినటువంటి బదిలీలను చూస్తే ఖచ్చితంగా రాజకీయ కార్యనిర్వాహక వర్గం అంటే ప్రభుత్వంలో ఉండేటటువంటి ముఖ్యమంత్రి, మంత్రులు వీళ్ళు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు వివాదాస్పదమే కాకుండా అనేక రకాలైనటువంటి సందేహాలని, ప్రశ్నల్ని లేవనెత్తుతున్నాయి. తాజాగా తెలంగాణలో నలభై నాలుగు మంది ఐఏఎస్ అధికారులను బదిలీలు చేశారు. ఇందులో చాలామందిని బదిలీలు అంటే గడిచిన ఆరు నెలల్లోనే ఒక్కొక్క అధికారిని అయితే మనం చూస్తే నాలుగు ఐదు నెలల కాల వ్యవధిలోనే రెండు మూడు చోట్లకి ట్రాన్స్ఫర్ చేసినటువంటి కేసులు కనిపిస్తూ ఉన్నాయి. ఐఏ ఐపీఎస్కి చెందినటువంటి రంగనాథ్ అనేటటువంటి అధికారిని వరంగల్ కమిషనర్గా ఉన్న వ్యక్తిని తర్వాత హైదరాబాద్ క్రైమ్ డిపార్ట్మెంట్కి చేయడము, తర్వాత జోన్ వన్కి ఐజీగా మార్చడము, తర్వాత మళ్ళీ తాజాగా చూస్తే ఎన్ఫోర్స్మెంట్ అధికారిగా, అంటే ఆరు నెలల కాల వ్యవధిలో, ఆరేడు నెలల కాల వ్యవధిలోనే ఐదు పోస్టింగ్లకు మార్చడం అనేది. అలాగే మనం చూస్తే కనుక సి అంటే commissioner and director of municipal administration చాలా కీలకమైంది తెలంగాణలో. తెలంగాణకు సంబంధించి ఒక గుండెకాయగా చెప్పాల్సి ఉంటుంది. పట్టణ ప్రాంతాలు ఎక్కువగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో సిఎండిఏ పోస్ట్ని చూస్తే కనుక మనకి గడిచినటువంటి సిడిఎంఏ పోస్ట్ని గడిచిన నా ఆరు నెలల కాలంలో నలుగురు సిడిఎంఏలు మారడం, ఇంత ఉన్నత స్థాయి పోస్టులో ఇది ఎంతవరకు సమంజసం? ఇలాగే అనేక రకాలైనటువంటి పోస్టులు ఒక చోట నుంచి ఒక చోటకి మార్చడం అనేటటువంటిదే తప్ప వాళ్ళని అసెస్ చేసుకోవడం కానీ వాళ్ళు పని చేయాలనేటటువంటి సందేశాలు ఇవ్వడం కానీ కనిపించట్లేదు. అంతేకాకుండా ఈ ప్ర వీళ్ళని శిక్షిస్తున్నారంటే అది కూడా మనం అంటే ప్రభుత్వం గతంలో చేసినటువంటి ఇప్పుడు చేస్తున్నటువంటి అధికారుల్లో వాళ్ళలో బాధ్యత రాహిత్యం ఉంది లేదా జవాబుదారీతనం కనిపించట్లేదు, సమర్థత లోపాలు ఉన్నాయంటూ బదిలీ చేస్తే అదో రకంగా అర్థం చేసుకోవచ్చు. కానీ ఒక పోస్ట్ నుంచి ఇంకో పోస్టులో పెట్టడమే పెత్తనంగా, అదే ప్రభుత్వ నిర్వహణగా ఈ ముఖ్యమంత్రులు కావచ్చు, మంత్రులు కావచ్చు భావించడం అనేది అధికారుల్లో ఉండేటటువంటి నైతిక స్థైర్యాన్ని దెబ్బతీస్తోంది. అంతేకాకుండా తాము ఎక్కడైనా పని అంటే నిజానికి ఒక సీనియర్ ఐఏఎస్ కానీ ఐపీఎస్ ఆఫీసర్ కానీ పనిచేస్తున్నారంటే వాళ్ళ కింద ఉండేటటువంటి సిబ్బంది, డ్రైవర్ సహా వాళ్ళ ఫేషియల్లో పనిచేసే వాళ్ళు, అటెండర్లు, ఇతరత్ర అనేక రకాలైన సిబ్బంది ఉంటారు. వీళ్ళందరి మీద వెచ్చించేటటువంటి వ్యయం, ప్రభుత్వ వ్యయం దాదాపు ఎనిమిది నుంచి పది లక్షల రూపాయలు ఒక్క అధికారి మీద ఖర్చు పెడతా ఉంటారు. వాళ్ళని ఎక్కడ ట్రాన్స్ఫర్ చేసినా అధికార రీత్యా అన్ని సదుపాయాలు వస్తాయి, వాళ్ళ మీద ప్రభుత్వం వెచ్చించాల్సిందే. వాళ్ళ అనుభవం నిజానికి ఐఏఎస్ ఐపీఎస్లు చాలా సీరియస్గా సబ్జెక్ట్ స్టడీ చేస్తారు, అధ్యయనం ఉంటుంది, వాళ్ళకి ప్రభుత్వం మీద, కాన్స్టిట్యూషన్ మీద, ఈ వివిధ శాఖల మీద కూడా అవగాహన ఉంటుంది, ట్రైనింగ్ ఉంటుంది ఆ మేరకు. అందువల్ల వాళ్ళని సమర్థంగా వాడుకోవాలి తప్పితే వాళ్ళని ఎందుకు పనికిరాని వాళ్ళుగా, లేదంటే పని చేయాల్సిన అవసరం లేనటువంటి వాళ్ళుగా ప్రభుత్వంలోని పెద్దలు భావించడము, తమకు నచ్చినట్లుగా ఇష్టారాజ్యంగా తారుమారు తక్కడమారు అన్నట్టుగా ట్రాన్స్ఫర్లు చేయడం అనేది యంత్రాంగం కుంటుపడేందుకు, నత్తనడకన నడిచేందుకు దారితీస్తుంది. ఇటీవల మనం చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్లో సైతం ఇదే ధోరణి కనిపిస్తుంది. ఇటీవల అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి ఐఏఎస్ అధికారులు అంటే కలెక్టర్లను ఎక్కువగా ట్రాన్స్ఫర్లు చేశారు. ఈ ట్రాన్స్ఫర్లు చేసిన దాంట్లో చూస్తే కనుక ఒక్క నాలుగు జిల్లాలకు సంబంధించినటువంటి విశాఖపట్నము, గుంటూరు, కృష్ణా కృష్ణా అంటే ఎన్టీఆర్ జిల్లా, తూర్పుగోదావరి జిల్లా, ఈ నాలుగు జిల్లాలకు సంబంధించినటువంటి కలెక్టర్లు వైసీపీతో గతంలో అంటకాగుతూ తిరిగారని వీళ్ళని జిఏడీకి రిపోర్ట్ చేయమన్నారు. మిగిలిన కలెక్టర్లందరినీ కూడా ఒక చోట నుంచి కలెక్టర్ని తీసుకెళ్ళి ఇంకో చోట వేయడం ఇలాంటివే చేశారు. అంటే వాళ్ళు సమర్థంగా పనిచేస్తున్నారని ప్రభుత్వం భావిస్తున్నప్పటికీ ట్రాన్స్ఫర్ చేయడం ద్వారా, బదిలీల ద్వారా ఇంకొక బాధ్యత అప్పగించడం, ఇంకో జిల్లా బాధ్యత అప్పగించడం, అందులోనూ వాళ్ళు వన్ ఇయర్ టూ ఇయర్స్ లోపులోనే ఆ స్థానాల్లో ఉండడం, అయినా బదిలీ చేయడం, ఇదంతా కూడా చూస్తుంటే కనుక తమ పెత్తనాన్ని తాము చెప్పినట్లు చేయాలి, చెప్పినట్లు చేసేందుకే మేము బదిలీలు చేస్తున్నామనే సంకేతాన్ని, సందేశాన్ని పంపడానికి ప్రభుత్వ పెద్దలు ప్రయత్నం చేస్తున్నారు. అధికారుల్లో సామర్థ్యాన్ని గుర్తించి సరైన పోస్టులు ఇవ్వడం అనేది ఎంపిక ప్రమాణంగా ఉండడం లేదు. ఖచ్చితంగా ఐఏఎస్ ఐపీఎస్ లాంటి స్థానాల్లో ఉన్నటువంటి అధికారులకి ట్రాన్స్ఫర్లు సహజంగా జరిగేవే. అంతేకాకుండా వాళ్ళ యొక్క హోదాను కానీ, వారికి వచ్చేటటువంటి సదుపాయాలను కానీ, వేతనాలను కానీ, జీతభత్యాలను కానీ నియంత్రించేటటువంటి పరిస్థితి ప్రభుత్వాలకు ఉండదు. వారు ఖచ్చితంగా వారి సర్వీస్కు అనుగుణంగానే వేతనాలు తీసుకుంటారు, ప్రమోషన్ కూడా పొందుతారు. ఈ పోస్టింగ్ మార్పిళ్ళు అనేది దానికి ఒక ప్రమాణం పెట్టుకుని వారి యొక్క అర్హత, యోగ్యత, సమర్థతను దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు తీసుకుంటేనే ప్రభుత్వం స్పీడ్గా ప్రయాణించగలుగుతుంది, లక్ష్యాలను చేరుకోగలుగుతుంది. అది కాకుండా కేవలం రాజకీయ పెత్తందారీ పోకడలతో బదిలీలు చేస్తే కనుక ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. అంతేకాకుండా అధికారులు సైతం నిర్లిప్తత, ఉదాసీనత నెలకొంటుంది. అందువల్ల యంత్రాంగం మందగించేటటువంటి అవకాశం ఉంటుంది.